Hello friends, welcome to ELIP Property. Friends, మన HI-TECH City లొకేషన్లో కమర్షియల్ ఓపెన్ ల్యాండ్ కోసం సర్చ్ చేస్తున్న వాళ్ళకి వాళ్ళ రిక్వైర్మెంట్కి సూటబుల్గా మనకు ఒక మెయిన్ రోడ్ కనెక్టెడ్గా ఉన్న thousand square yards open land అనేది సేల్కి వచ్చిందండి. ఇది సైబర్ టవర్స్ బిల్డింగ్కి నియర్ బైగా ఉన్న హైటెక్స్ కమాన్ ఎదురుగా మన Jublee Enclave లేఅవుట్లో మెయిన్ రోడ్కి కనెక్టెడ్గా కమర్షియల్ కాంప్లెక్స్కి ఎదురుగా ల్యాండ్ అనేది లొకేట్ అయి ఉందండి. అండ్ ఈ ప్రాపర్టీకి టూ సైడ్ రోడ్ కనెక్టివిటీ ఉంది. టోటల్ మనకు thousand square yards land area, main road ఫేసింగ్లో మనకు four hundred square yards and back side ఆ కనె ల్యాండ్కి కనెక్టెడ్గా six hundred square yards, total మనకు థౌజండ్ స్క్వేర్ యార్డ్స్ మనకు ల్యాండ్ అనేది సేల్కి అవైలబుల్ ఉంది. మీరు ఇప్పుడు వీడియోలో చూస్తుంది ఈస్ట్ సైడ్ రోడ్ అండి. అండ్ సౌత్ సైడ్ మనకు మెయిన్ రోడ్ కనెక్టెడ్గా ఉంది. దీని ఆపోజిట్ అండ్ సరౌండింగ్ లొకాలిటీలో కమర్షియల్ బిల్డింగ్స్ అనేటివి లొకేట్ అయి ఉన్నాయి. మన సైబర్ టవర్స్ నుంచి ఈ ప్రాపర్టీకి డిస్టెన్స్ వచ్చేసి వన్ కిలోమీటర్ అండి. అండ్ మెయిన్ రోడ్ నుంచి మనకి ఈ ప్రాపర్టీకి డిస్టెన్స్ వచ్చేసి ఒక త్రీ హండ్రెడ్ మీటర్స్ డిస్టెన్స్లో లొకేట్ అయి ఉంది. HI-TECH City లొకేషన్లో ఎవరైతే కమర్షియల్ ఓపెన్ ల్యాండ్ కోసం సర్చ్ చేస్తున్న వాళ్ళకి ఈ ప్రాపర్టీకి సంబంధించిన ఇన్ఫర్మేషన్ చాలా వరకు హెల్ప్ అవుతుందండి. అప్రోచ్ రోడ్ వచ్చేసి మనకు ఫిఫ్టీ ఫీట్ రోడ్ కనెక్టివిటీ ఉంది కమర్షియల్గా. అండ్ ఇటు east side forty feet road connectivity ఉందండి. ULC Clear ఉంది. బ్యాంక్ లోన్ ఫెసిలిటీ తోటి ఈ ప్రాపర్టీని పర్చేస్ చేసుకోవచ్చు. క్లియర్ టైటిల్ ప్రాపర్టీ అండి. ఈ ప్రాపర్టీకి సంబంధించిన ఫర్దర్ ఇన్ఫర్మేషన్ కోసం డిస్క్రిప్ డిస్క్రిప్షన్లో నెంబర్కి కాల్ చేయండి. Thank you so much for supporting us.